Mahabharatam అనేది యూనివర్సల్ సబ్జెక్ట్. మహాభారతంపై గతంలో ఎన్నో సినిమాలు వచ్చాయి, టీవీ సీరియళ్లు కూడా ప్రసారమయ్యాయి. అయినా మహాభారతంపై మన దర్శకులు మక్కువ చూపిస్తూనే ఉన్నారు. అందులోని పాత్రలతో సినిమాలు తీస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ప్రభాస్ హీరోగా నాగశ్విన్ తెరకెక్కించిన kalki సినిమాలో దర్శకుడు mahabharatam గురించి ప్రస్తావించడం ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. మహాభారతాన్ని భవిష్యత్ కాలానికి ముడిపెడుతూ kalki సినిమాలో కథను నాగశ్విన్ నడిపించాడు. ముఖ్యంగా సుప్రీం యాస్కిన్గా విశ్వనటుడు కమల్ హాసన్ అదరగొట్టేశాడు. తన గెటప్తో ఆశ్చర్యానికి గురిచేశాడు. అయితే తొలిపాటులో చాలా ప్రశ్నలకు నాగశ్విన్ సమాధానాలు చెప్పలేకపోయాడు. కల్కి ఎవరు, కల్కి ఎవరు అన్న అంశాలని చూపించలేకపోయాడు. వాస్తవానికి కలియుగంలో తన అక్రమాలు, దుర్మార్గాలతో రాజ్యమేలుతున్న కలిపురుషుడిని అంతం చేయడానికి కల్కి పుడతాడు అని పురాణాల్లో ఉంది. kalki సినిమాలో హీరోయిన్ deepika padukone గర్భవతిగా కనిపిస్తుంది. ఆమె గర్భంలో పెరిగేది కల్కి అని చూపించారు. సుప్రీం యాస్కిన్ సామ్రాజ్యం కాంప్లెక్స్ నుంచి పారిపోయిన ఆమెను రక్షించే బాధ్యత అశ్వత్థామ తీసుకుంటాడు. కానీ ఆమెను తిరిగి కాంప్లెక్స్కు తీసుకొస్తానని భైరవ అలియాస్ ప్రభాస్ శపథం చేస్తాడు. ఇంతలోనే కమల్ హాసన్ శక్తివంతుడిగా మారినట్లు క్లైమాక్స్లో దర్శకుడు చూపిస్తాడు. దీపిక గర్భాన్ని తొలగించే సన్నివేశంలో దొరికిన బ్లడ్ సిరప్ సుప్రీం యాస్కిన్కు అందడంతో ఆ ఒక్క రక్తపు చుక్కతో అతడికి పవర్స్ వచ్చేస్తాయి. దీంతో జగన్నాథ చక్రాన్ని కమల్ పట్టుకున్నట్టు చూపించి దర్శకుడు ఉత్కంఠకు తెరతీశాడు. ఇక్కడే కలి ఎవరు అన్న అంశాన్ని నాగశ్విన్ చెప్పేశాడు. కమల్ హాసన్ కలిపురుషుడిగా సెకండ్ పార్ట్లో విధ్వంసం సృష్టిస్తాడని ప్రచారం జరుగుతోంది. అయితే కల్కి ఎవరు అన్న విషయం అందరిలో ప్రశ్నగా మిగిలిపోతోంది. ఎందుకంటే ప్రభాస్ కర్ణుడు అన్న విషయం ఇప్పటికే స్పష్టమైంది. కర్ణుడిగా ప్రభాస్ గెటప్ కూడా అందరినీ మెస్మరైజ్ చేస్తోంది. ప్రభాస్ కర్ణుడిగా నటించడంతో ఈ సినిమాలో కల్కిగా మరో స్టార్ హీరోను తీసుకుంటారని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. కల్కి అంటే దేవుడు కాబట్టి ఆ పాత్రకు ఎవరు సూట్ అవుతారన్న విషయంపై సోషల్ మీడియాలో సినీ అభిమానులు తెగ చర్చించుకుంటున్నారు. ఈ జాబితాలో మహేష్, ఎన్టీఆర్, రానా పేర్లు వినిపిస్తున్నాయి. వీళ్ళు అంగీకరించకపోతే వేరే ఇండస్ట్రీలలో స్టార్ హీరోలను లెక్కలేకి తీసుకోవాల్సి వస్తుంది. ఈ విషయం పక్కన పెడితే kalki సినిమాలో కల్కిని చూపించాలంటే భవిష్యత్ కాలాన్ని దర్శకుడు నాగశ్విన్ చూపించాలి. కల్కి జన్మించడానికి ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయో కూడా సినిమాలో చూపించాలి. కలి రాక్షసుడి దుర్మార్గాలను చూపించి కల్కి అవతారాన్ని దర్శకుడు చూపిస్తాడని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు.
kalki తండ్రి పేరు విష్ణుయాష్, తల్లి పేరు సుమతి. kalki సినిమాలో కూడా deepika padukone పాత్ర పేరు సుమతి. అయితే తండ్రి విష్ణుయాష్ను మాత్రం దర్శకుడు చూపించలేదు. అంతేకాకుండా kalki దేవుడికి ఇద్దరు భార్యలు ఉంటారు. తొలి భార్య లక్ష్మీ రూపం పద్మ, రెండో భార్య వైష్ణవి శక్తి రూపం. వైష్ణవి అంటే తల్లి వైష్ణోదేవి రామావతార కాలం నుంచి భగవంతుడిని వివాహం చేసుకోవాలని తపస్సు చేస్తుంది. kalki ఆమె తపస్సుకు సంతోషించి ఆమెను వివాహం చేసుకుంటాడు. kalki దేవుడికి జై, విజయ్, మేఘ్వాల్, బలహక్ అనే నలుగురు కుమారులు ఉన్నట్టు పురాణాల ద్వారా తెలుస్తోంది. హిందూ పురాణాల ప్రకారం విష్ణుమూర్తి దశావతారాల్లో చివరి అవతారాన్ని kalki అవతారంగా పరిగణిస్తారు. kalki అవతారాన్ని పూజించడం వల్ల శత్రువుల నుండి విముక్తి లభిస్తుందని శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.